మార్చి నెలలో ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా రాశి ఫలాల కోసం అందరూ ఎదురు చూస్తూ ఉండుంటారు కదా. ఏ రకంగా ఈ మార్చి నెలలో ఉండబోతుంది అనేది ఈ మేషం మొదలు మీన రాశి వాళ్ళందరికీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ మార్చి నెలలో రకరకాల అంటే మేజర్ ట్రాన్సిట్స్ ఉన్నాయండి. అంటే గోచార రీత్యా గ్రహాలు మారే వాటిని మనం ట్రాన్సిట్ అని అంటాం ఇంగ్లీష్లో. సో ట్రాన్సిట్స్ అయితే మేజర్ ట్రాన్సిట్స్ మేజర్ ట్రాన్సిట్ అయితే ఒకటి ఉంది. తర్వాత ఇంకా రకరకాల ఈ సూర్య భగవానుడు ప్రతి నెల ఆయన రాశి సంచారం చేస్తూనే ఉంటారు. చంద్ర భగవానుడు అయితే ప్రతి రెండున్నర రోజులకి ఆయన రాశి సంచారం చేస్తూనే ఉంటారు. తర్వాత ఇంకా మిగతా గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి అంటే శుక్ర, కుజ, బుధ వీళ్ళని బట్టి, తర్వాత ఆల్రెడీ డైరెక్ట్ అయిపోయిన గురు భగవానుడిని బట్టి, తర్వాత రాహుకేతువుల యొక్క కరెంట్ స్థితిగతుల్ని బట్టి మనం చెప్పుకుందాం. ఇంకా వచ్చే నెలల్లో కూడా మేజర్ ట్రాన్సిట్స్ అనేవి ఉన్నాయి కాబట్టి మే నెలలో ముఖ్యంగా మే నెలలో అయితే మూడు మేజర్ ట్రాన్సిట్స్ ఉన్నాయి కాబట్టి సో వాటిల్ని కూడా పునస్కరించుకుని కొన్ని కొన్ని టిప్స్ నేను ప్రతి రాశి వాళ్ళందరికీ కూడా చెప్పడం వీడియోలో జరుగుతుంది. అయితే ప్రతి ఒక్క వీడియోలో కూడా ప్రతి ఒక్క రాశి వారికి కూడా ముందు ఒక సూచన in terms of an motivational statement అనుకోండి, in in terms of in terms of an advice which is very precious అనుకోండి, అది నేను చెప్పడం జరుగుతుంది. So please be careful. ఏంటంటే ఆ పర్టిక్యులర్ అడ్వైజ్ని నేను ప్రతి రాశి వాళ్ళకి రాసేటప్పుడు నేను ఆ నెల వీళ్ళకి ఏ రకంగా ఉండబోతోంది అనేది దృష్టిలో ఉంచుకుని మాత్రమే అది రాస్తున్నానే తప్ప it is not at all a fancy caption. So డెఫినెట్గా నేను అంటున్న ఆ పర్టిక్యులర్ స్టేట్మెంట్ని మీరు కనుక నెలలో ఎక్స్పీరియన్స్ కనుక అవుతున్నట్లయితే అంటే అది నేను సంతోషం అనే అన్ను, but at the same time అది అవ్వుండకూడదు అని కూడా అన్ను. అది అవుతున్నట్లయితే ఈ పర్టిక్యులర్ సూచన ఏదైతే నేను ఇస్తున్నానో అడ్వైజ్, ఆ అడ్వైజ్ని చాలా జాగ్రత్తగా దృష్టిలో ఉంచుకుని మీరు లైఫ్ని ఈ ఏ ఏ మంత్లో నేను ఇచ్చే సూచనని బట్టి రెస్పెక్టివ్గా మీరు ఆ మంత్ని ఆ రకంగా కండక్ట్ చేసుకుంటారని ఆశిస్తూ మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి మార్చి నెలలో కన్యా రాశి వారికి ఏ రకంగా ఉండబోతోందనేది తెలుసుకుందామా? కన్యా రాశి వారికి నేను ఇచ్చే మోటివేషనల్ టిప్ మార్చి నెలలో live life to the fullest అండి. కంప్లీట్గా లైఫ్ చాలా చిన్నదా పెద్దదా ఆ డిబేట్ ఎందుకులేండి, ఎందుకంటే ఎవరికీ తెలియదు, nobody will arrive at the right answer. Life is beautiful, so live it to the fullest. జీవితాన్ని పరిపూర్ణంగా జీవించడానికి ట్రై చేయండి. అది చిన్నదా పెద్దదా, ఈ రోజు ఎవరు చూశాడు రేపు ఎవరు చూశారనే డిస్కషన్లోకి మనం వెళ్లకుండా ఖచ్చితంగా లైఫ్ని ఎంత బ్యూటిఫుల్గా మనం ముందుకు తీసుకెళ్తే మంచిదనేది ఆలోచించుకుని మనం ముందుకెళ్తే శుభంగా ఉంటుంది. అయితే మీకు మీ రాశి లార్డ్ వచ్చేసి బుధ భగవానుడు, రాహు భగవానుడితో శుక్ర భగవానుడితో ఆయన సప్తమ స్థానంలో గోచారం చేయడము, కేతు భగవానుడు మీ రాశి అందే గోచారం చేయడం కొన్ని నెలల నుండి, గురు భగవానుడు almost one year one one year quarter అయిపోయిందిలేండి, సంవత్సరం పావు అయిపోయింది. గురు భగవానుడు నవమ స్థానంలో వెరీ గుడ్. శని భగవానుడు షష్టమంలో, కుజ భగవానుడు దశమ స్థానంలో. అయితే శని రవి భగవానులు ఇద్దరు కూడా షష్టమ స్థానంలో. హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే రాశి భగవానుడు సప్తమ స్థానంలో గోచారం చేయడము, అంటే సప్తమ స్థానంలో మీకు గోచారం చేయడము, తర్వాత అది కూడా శుక్ర రాహుల్తో కలిసి గోచారం చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఆయన సెల్ఫ్నే ఆస్పెక్ట్ చేస్తారు కాబట్టి నీచభంగ రాజయోగం బుధుడిది వస్తుంది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే కొంచెం స్కిన్ ఇన్ఫెక్షన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. స్కిన్ ఇన్ఫెక్షన్, స్కిన్ ర్యాషెస్, కాస్త తోలు చర్మం ఇదే డిస్కలరేషన్, యాక్నే, పిగ్మెంటేషన్ ఇలాంటివి రావడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. అయితే ఇక్కడ ఏమవుతుందంటే బట్ నథింగ్ మేజర్ అండి, సీరియస్గా అంటూ ఏముండదు. డైజెస్టివ్ ఇష్యూస్ మార్చి పదిహేను, మార్చి ఆరో తారీఖు పదిహేను దగ్గర దగ్గర అక్కడ రావడానికి అవకాశం ఉంటుంది. జస్ట్ వాచ్ your food, అంతకంటే ఏం లేదు. ఎడ్యుకేషన్ పరంగా కనుక చూసుకున్నట్లయితే శని భగవానుడు మీకు పంచమాధిపతి ఫిఫ్త్ లార్డ్ కాబట్టి శని భగవానుడు సూర్యుడితో కలిసి షష్టమంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ట్వంటీ నైన్త్ మార్చ్ తర్వాత అంటే ఇరవై తొమ్మిదో తారీఖు మార్చి నెల దాటిన తర్వాత ఆయన ఎలాగో మారు ముందుకు వెళ్ళిపోతారు కాబట్టి ఆయన మీకు సప్తమ స్థానానికి వెళ్ళిపోతారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఫిఫ్టీన్త్ మార్చ్ దాటిన తర్వాత మీకు ఏమవుతుందంటే ఒపీనియన్స్ మారుతూ ఉంటాయి. అంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్లో మీకు కన్ఫ్యూజన్ ఉండడము, తర్వాత ఎటువంటి డెసిషన్ తీసుకుంటే ఇది కరెక్టా కాదా, ఇది ఎవరినన్నా అడగాల, లేకపోతే అన్నెసెసరీగా ఏదైనా కోర్సులో చేరడము, లేకపోతే తర్వాత ఈ కోర్స్ కాదు ఈ కోర్స్ అనుకుంటే బాగుండేది, అయ్యో అనవసరంగా ఫీజు కట్టేసామే అనిపించడం లాంటివి జరుగుతాయి. ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి తండ్రి యొక్క డెసిషన్, తండ్రి యొక్క అడ్వైస్ తీసుకుని ముందుకెళ్ళడం మంచిదండి. లవ్ అఫేర్ కనుక చూసుకున్నట్లయితే మీకు పంచమ లార్డ్ మళ్ళీ శని భగవానుడే కాబట్టి ఇక్కడ సప్తమ స్థానానికి ఆయన త్వరలో వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఓల్డ్ అటాచ్మెంట్స్ మళ్ళీ రివైవ్ అవుతాయండి. ఓల్డ్ అటాచ్మెంట్స్ రివైవ్ అవ్వడం అంటే ఓల్డ్ ఫ్రెండ్షిప్స్ మళ్ళీ కనబడుతూ ఉంటాయి ఇక్కడ. Don't take them seriously. Okay, old attachments కనపడడం, లేకపోతే విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలుసుకోవడానికి ప్రయత్నం. అంటే విడిపోయిన వాళ్ళు కలవద్దంటున్నాం ఏంటి శాడిస్టు అని అడుగుతారేమో, అలా కాదు. పెళ్ళిళ్ళు అయిపోయి ఉంటే కలవకండి, అది అంతే కదా. లేదు పెళ్ళి అవ్వలేదు, కొట్టుకున్నాము, విడిపోయాము, జుట్టు జుట్టు పీకేసుకున్నాము, ఇప్పుడు కలిసిపోయాము, వెరీ గుడ్. అమ్మా నాన్న ఆశీర్వచనం తీసుకొని పెళ్లి దాకా తీసుకెళ్ళండి. మ్యారేజ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు సెవెంత్ లార్డ్ గురువు గారు ఏ అయితే ఆయన మీకు నవమ స్థానంలో ఉన్నారు కాబట్టి వెరీ గుడ్, ఓ రకంగా మంచిదే. అంటే పార్ట్నర్తో మంచి టైమే నడుస్తూ ఉంది, ఇక మీదట కూడా నడుస్తుంది అనే అర్థం దానికి. మారిపోతారులేండి, మే పదిహేనో తారీఖు ఆయన మారిపోతారు, ముందుకు వెళ్ళిపోతారు. రిలీజియస్ ట్రిప్స్ ఉంటాయి. అంటే ఈ గత లాస్ట్ మే నెల మొదలు, మే ఒకటో తారీఖు మొదలు బాగా రిలీజియస్ ట్రిప్స్కి వెళ్ళి ఉంటారు పార్ట్నర్తో. వెళ్ళుంటే మాత్రం కింద కామెంట్స్లో రాయండి, ఐల్ బీ హ్యాపీ.
ఓకే, సో ఫిఫ్టీన్త్ మే దాటిన తర్వాత కూడా బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. బట్ అక్కడ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త నేను మళ్ళీ చెప్తాను, బట్ అక్కడ దాకా అయితే బాగానే ఉంటుంది. కెరియర్ అండ్ బిజినెస్కి కనుక చూసుకున్నట్లయితే మీకు నైన్త్ లార్డ్ శుక్ర భగవానుడు, టెన్త్ లార్డ్ వచ్చేసి బుధ భగవానుడు. అంటే కెరియర్ అండ్ బిజినెస్కి జనరల్గా భాగ్యస్థానాలు, దశమ స్థానాలు చూస్తాం. అందుకని నైన్త్ లార్డ్, టెన్త్ లార్డ్ అని రిపీటెడ్గా అంటం జరుగుతుంది. శుక్ర భగవానుడు మీకు ఆయనదైన ఉచ్చ స్థానంలోనే ఉన్నారు కాబట్టి ఇబ్బంది లేదు. గురు భగవానుడు యొక్క భాగ్యస్థానంలోనే ఉన్నారు కాబట్టి ఇబ్బంది అంటూ ఏం లేదు. ఆపర్చునిటీస్ వస్తూ ఉంటాయి, కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకుందాం, ఆపర్చునిటీస్ నేర్చుకుందాము, ఈ ఆపర్చునిటీ వదలొద్దు, ఈ స్కిల్ వదలొద్దు అని అనిపిస్తూ ఉంటుంది. అటువంటివి ఏమైనా ఉన్నప్పుడు గో ఫర్ it అంటాను నేను. Make use of every opportunity, అది వదలకుండా. అయితే అప్గ్రేడేషన్కి వెళ్దాం, ఈ స్కోర్స్ నేర్చుకుందాం, తర్వాత ఉద్యోగంలో వెళ్దాము అనుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళండి, ఇబ్బంది అంటూ ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉద్యోగరీత్యా మారడాలు, అంటే ఈ ఉద్యోగం కాదు వేరేదేమైనా ఆపర్చునిటీకి వెళ్ళిపోతాను అనుకున్నప్పుడు మాత్రం ఇప్పుడు మారద్దు. మే పదిహేను తర్వాత మారుదురు కానీ ఇప్పుడు వద్దండి. కుజ భగవానుడి యొక్క నవగ్రహ స్తోత్రాన్ని మాత్రం ఖచ్చితంగా చేయండి. ఈ నెలంతా కూడా, మార్చి నెల మొత్తం కూడాను చాలా మంచి జరుగుతూ ఉంటుంది. కుజ భగవానుడి యొక్క నవగ్రహ స్తోత్రము, హనుమాన్ చాలీసా చేయండి, మంచి జరుగుతుంది. శుభం భూయాత్.